అందరికీ నమస్కారం. నా పేరు రమ. కలహం మధురం-32వ భాగం. రచయిత మోక్ష గారు. ఒక పక్క మనసు బాలేదంటున్నావు, ఇంకొక పక్క కాలు బాలేదు, ఎలా వస్తావు అని అడిగింది. అందుకే వస్తానంటోంది. నైట్కి ఫుల్గా తాగి పడిపోతే అయినా నా బాధ తగ్గుతుందేమో అని. నా మనసు బాలేదు, నా కాలు బాలేదని తెలిసి కూడా నువ్వు ఎలా వస్తావు ఆ పార్టీకి అని అడిగింది. నేను ఎంజాయ్ చేసేదే ఈ వీకెండ్స్, నీకోసం సచ్చినా సాక్రిఫైస్ చేయను అని చేతులుపుతూ, వెళ్ళి రెడీ అవ్వైతే జార్జ్ పిక్ చేసుకుంటానన్నాడు మనల్ని అని అంది. ఇద్దరు మోకాళ్ళు దాటని వన్ పీస్ స్లీవ్లెస్ డ్రెస్లో మోడల్స్లా రెడీ అయి జార్జ్ కోసం ఎదురు చూస్తూ కూర్చున్నారు. కాసేపటికి జార్జ్ కార్న్ సౌండ్ వినిపించగానే ఇద్దరు చెంగున దూక్కుంటూ బయటికి పరిగెత్తారు. కాసేపటికి పబ్లో అక్కడ తనకి తెలిసిన వాళ్ళు ఎవరూ కనిపించకపోయేసరికి ఇద్దరూ ఒక మూలన కూర్చొని డ్రింక్స్ ఆర్డర్ పెట్టుకొని ఎంజాయ్ చేస్తున్నారు. ఓ అదన్నమాట విషయం. కానీ తనని కాదు అనుకుని వచ్చేశాక కూడా నీ హస్బెండ్ నీతి మాట్లాడుతున్నాడంటే he feels for you Manu అని అంది Vijju. How do you know that అని ఎదురడిగింది Manu. I can sense that అంది ముక్కురుద్దుతూ. మను నిట్టూర్చి, he needs మీ, కానీ యాజ్ ఏ ఫ్రెండ్ లాగా అంట. నా మనసంతా అతని జ్ఞాపకాలతో నింపుకొని చిన్నప్పటి నుంచి తనే ప్రాణంగా బ్రతికిన నేను ఇప్పుడు అతను వేరే అమ్మాయితో ప్రేమలో ఉన్నాడని తెలిసి ఆమెను కాదు అని నన్ను ఎప్పటికీ యాక్సెప్ట్ చేశాడంటే అది తట్టుకోవడం నా వల్ల కావట్లేదు. ఎప్పుడో నా ప్రేమను అతనికి కన్ఫెస్ చేసి బావా బలవంతంగా అయినా ఏదైనా మత్తుమందిచ్చో అతని నా దారిలోకి తెచ్చుకోవాలనుంది. కొంచెం వైల్డ్ ఆలోచనలు వస్తున్నాయి నాకు అన్నది మను. మను మాటలకి విజ్జు భయం నటిస్తూ, అది కొంచెం వైల్డ్ కాదు మను, పైశాచికత్వం అంటారు దాన్ని అన్ని. అయినా నీ లైఫ్ నీ ఇష్టం, నాకెందుకు, నేను నా జార్జ్ చూసుకుంటాను అంటూ డ్యాన్స్ ఫ్లోర్ మీద డ్యాన్స్ స్టెప్స్ వేస్తున్న జార్జ్ని కన్నార్పకుండా చూస్తుంటే, ఏ విజ్జు, అనుభవంతో చెప్తున్నాను, one side love is very pain, నువ్వు గుక్కపట్టి ఏడుస్తావు చూస్తూ ఉండు అంది మను. కానీ విజ్జు తన మాటలు కేర్ చేయకుండా ఎదురుగా ఉన్న టేబుల్ మీద చేతులు బార్లా చాపి, నాది వన్ సైడ్ లవ్ అని ఎవరు చెప్పారు అంటూ తననే చూస్తున్న జార్జ్కి హ్యాండ్ వేవ్ చేసి, నేనంటే జార్జ్ పడి చచ్చిపోతాడు, నా కోసం కోసేసుకుంటాడు కూడా అని అంది. మను వియర్డ్గా మొహం పెట్టి, ఏం కోసేసుకుంటాడు అని అంది. చెయ్యి అని పొగరుగా సమాధానం చెప్పి జార్జ్ కమ్ అంటూ సైగ చేయడం చేసి జార్జ్ డాన్స్కి పిలుస్తున్నాడు, I am going అంటూ భుజాల మీద ఉన్న జుట్టుని సరిచేసుకుని జార్జ్తో డాన్స్కి జాయిన్ అయ్యింది విజ్జు. అక్కడే కూర్చొని ఒంటరిగా మిగిలిపోయిన మనుని వేద్ ఆలోచనలే తన బుర్రలో తొలిచేస్తూ ఉంటే గుండెలో బాధ తగ్గించుకోవడానికి వోడ్కా షాట్స్ తెప్పించుకొని గటగట తాగేసింది. కాసేపటికి చుట్టూ చూస్తే పార్టీ మొత్తం పలచబడిపోయింది. ఇందాకున్నంత జనం లేరు. విజ్జు, జార్జ్ కూడా కనపడలేదు. గిర్రున తిరుగుతున్న తలని రెండు చేతులతో అదింపెట్టి ఏ స్టడీ అని అంటూ అక్కడ ఉన్న ఒక నలుగురు ఐదుగురు అబ్బాయిల దగ్గరికి వచ్చి have you seen George అని అంది.
అందులో ఒకడు you mean George అంటూ మను దగ్గరికి వచ్చి తన భుజం మీద చెయ్యి వేసి I know where he is, come with me అని అంటుంటే అంత మత్తులో అతని టచ్లో ఏదో తేడా గమనించి ఈడియట్ అంటూ అతని చెల్లున చెంప మీద పగలకొట్టి పార్టీ హాల్ నుంచి బయటకు వచ్చింది. బయటకు వచ్చి చుట్టూ చూసింది. ఎక్కడ జార్జ్ విజ్జు జాడ కనిపించలేదు. నన్ను వదిలేసి వెళ్ళిపోయారా వీళ్ళిద్దరూ అని నత్తిగా మాట్లాడుతూ కార్ హారన్ వినిపించిన వైపు చేయి చాచి టాక్సీ అని అరిచింది. తన ముందు ఆగిన ఆ కారులో కూర్చుంటూ where you have to go అని అడుగుతున్న డ్రైవర్ మొహం కూడా చూడకుండా మా విజ్జు ఇంటికి తీసుకెళ్ళు అంటూ కార్ సీట్లో వాలిపోయింది మను. తప్పతాగి పడిపోయిన మనుకి ఎప్పుడో మధ్యాహ్నానికి కానీ మెలకువ రాలేదు. భుజాలపై భారంగా ఊగుతున్న తలని రెండు చేతుల మధ్య అదిమిపెట్టి అమ్మా అంటూ అరిచి విజ్జు అంది. అవతల నుంచి ఏ రెస్పాన్స్ రాలేదు. అబ్బా అని తల ఒత్తుకుంటూ తన ఫోన్ వెతుక్కొని అందులో టైం చూసింది. ఆ అప్పుడే 12 అయిందా అని ఆశ్చర్యంగా ఒకటికి రెండు సార్లు కళ్ళు నులుముకొని విజ్జు అంటూ రూమ్ బయటకు వచ్చింది. స్టేర్స్ మీద నుంచి చుట్టూ చూసిన మనుకి విజ్జు జాడ కనిపించపోలేదు. హాస్పిటల్కి వెళ్ళావా విజ్జు, తల పగిలిపోతుంది, కాఫీ ఇచ్చి హాస్పిటల్కి వెళ్ళొచ్చు కదా అని తడబడుతూ మెట్లు దిగి విజ్జి రూమ్ డోర్ తీసింది. బెడ్ మీద బ్లాంకెట్ మొత్తం కప్పుకొని ఉంది విజ్జు. విజ్జు అని తడబడుతున్న అడుగులతోనే వెళ్ళి విజ్జు పక్కన కూర్చొని విజ్జమ్మ హాస్పిటల్కి వెళ్ళలేదా అని అడిగింది. మను పిలిచినా తను పలకకపోయేసరికి తను కప్పుకున్న బ్లాంకెట్ గుండెల మీదకి లాగి రాత్రి నాకు చెప్పా చేయకుండా నువ్వు జార్జ్ ఎక్కడికి వెళ్ళిపోయారు, ఎప్పుడొచ్చేశారు ఇంటికి అని అంటూ విజ్జు మొహంలోకి చూసిన మను ఏడ్చి ఏడ్చి మొహం పీక్కుపోయినట్టున్న విజ్జుని చూసి తనని ఒడిలోకి లాక్కుని విజ్జు ఏమైందంటూ తన చెంపలు తడుముతూ అనుమయించింది. మను అంటూ గట్టిగా రాగం అందుకొని మనుని కౌగిలించుకొని మను నాకు అన్యాయం జరిగిందంటూ ముక్కు చీదుతోంది విజ్జు. విజ్జు ఏమైంది అని తన చెంపలు తుడిచి రాత్రి నువ్వు జార్జ్తో కదా వెళ్ళింది, వేరే ఎవరైనా నిన్ను తీసుకొచ్చారా, ఎవరైనా ఏమైనా చేశారా అని కంగారుగా అడిగింది. విజ్జు టిష్యూతో కళ్ళెత్తుకుంటూ జార్జ్తోనే వచ్చేశానంది. మరైతే ఎందుకు ఏడుస్తున్నావు, జార్జ్ ఏమైనా చేశాడా ఏంటి కొంపతీసి అని అంది మను. అయ్యో మను అని అంటూ ఏడుస్తూ వచ్చి మను భుజం మీద తలవాల్చి నా బతుకు నాశనం అయిపోయింది, అయ్యో ఏం మాట్లాడుతున్నావు, అసలు ఏం చేశాడో జరిగింది చెప్పు, జార్జ్ ఏమైనా మిస్బిహేవ్ చేశాడా, నిన్నేమైనా బలవంతం చేశాడా అంది మను. చేస్తే నేనెందుకు ఏడుస్తానే, ఏమీ చేయలేదనే కదా ఏడుస్తోంది అని మళ్ళీ బోరుమంది విజ్జు. ఏంటి అని మను క్వశ్చన్ మార్క్ ఫేస్ పెట్టి వాడు నీ లవ్ని యాక్సెప్ట్ చేయలేదా ఏంటి అని అడిగింది. అసలు వాడు వాడు అంటూ కొంచెం తడబడి వాడు గే అంటనే అని అంది ఏడుస్తూ. వాట్? మనుకు ఒక క్షణం షాక్. ఆ తర్వాత తను విన్నది కరెక్టో కాదో కన్ఫర్మ్ చేసుకోవడానికి ఏమన్నావు, కమ్ అగైన్ అని అంది. రాత్రి వాడికి ప్రపోజ్ చేస్తే ఈ విషయం చెప్పాడు, వాడు గే అంట, అందుకే నేను వాడితో మాట్లాడేటప్పుడు అన్ని మెలికలు తిరిగేవాడు, నేను ఇంకా నాతో మాట్లాడడానికి సిగ్గుపడుతున్నాడేమో అనుకున్నాను అంటూ తల బాదుకుంది విజ్జు. విజ్జుని ఒక క్షణం స్తబ్దుగా చూసి పొట్ట పగిలేలా పడి పడి నవ్వింది మను. కింద పడి దొర్లుతూ పగలబడి నవ్వుతూ అలాంటి వాడు దొరకాలంటే పెట్టి పుట్టాలన్నావు కదే, పాపం వాడు నీకు అని అంటూ కింద పడి మరీ బొర్లాడుతూ నవ్వేసింది మను. మను నవ్వుతుంటే విజ్జు ఉడుక్కుంది. చేతికి దొరికిన పిల్ల ఒకటి మను మీదకి విసిరి, రాక్షసి, నా లవ్ ఫెయిల్యూర్ అయితే నువ్వు నవ్వుతున్నావా అని ఉక్రోషంగా అడిగింది. లవ్ ఫెయిల్యూర్ ఎక్కడైందే అని మను నవ్వడం కంటిన్యూ చేస్తూ, నువ్వు కావాలంటే ఇప్పుడు వెళ్ళి నీ విశాల హృదయంతో నువ్వు జార్జ్ని పెళ్లి చేసుకోవచ్చు. ప్రేమకి మనసుంటే చాలు విజ్జు, అవతల వాళ్ళ ఆడైతే ఏంటి మగైతే ఏంటి అంది మను కింద పడి దొర్లుతూ పగలబడి నవ్వుతూ. మను నవ్వు ఆపుకొని చాలా సీరియస్గా, మీ ఇద్దరు పెళ్లి చేసుకున్నా కూడా హ్యాపీగా ఉండొచ్చు, కావాలంటే పిల్లల్ని ఎవరైనా అడాప్ట్ చేసుకోవచ్చు అని విజ్జు వైపు చూసి, కానీ నాకు ఒక డౌట్ అంది. కళ్ళొత్తుకుంటున్న విజ్జు మనుని చూసి ఏంటి అన్నట్టు కళ్ళెగరేసింది. నువ్వు పెంచుకునే పిల్లలు నిన్ను మమ్మీ అనాలా, ఆ జార్జ్ని మమ్మీ అనాలా అంటూ మళ్ళీ ఒక్కసారిగా బరస్ట్ అయింది పడి పడి నవ్వుతూ. మను అల్లరి తనకి పుండు మీద కారం చల్లినట్టుగా ఉండేసరికి విజ్జు మనుని కోపంగా ఒక్క తోపు తోసి తలుపు వేసుకుంది. గది బయటకు వచ్చిన మను ఇంకా నవ్వు ఆపకుండా అలాగే కాసేపు పగలబడి నవ్వింది విజ్జుకి వినపడేలా. కాసేపటికి మనసు కాస్త కుదుటపడి బయటకొచ్చిన విజ్జు హాల్లో కూర్చొని టీవీ చూస్తున్న మనుకి వినపడేలా వాళ్ళ నాన్నతో ఫోన్లో, నాన్న నేను పెళ్లి చేసుకుంటాను, సంబంధాలు చూడండి అని చెప్పి ఫోన్ పెట్టేసి మనునే కొరకొరా చూస్తూ వచ్చి తన ముందు కూర్చుంది. మను చిన్నగా నవ్వి వచ్చి విజ్జు పక్కన కూర్చొని విజ్జమ్మ అని ప్రేమగా పిలిచింది. నీ బావ నిన్ను కాదని వదిలేశాడు, కానీ జార్జ్ నేను ప్రపోజ్ చేయగానే తను నిజం చెప్పేశాడు. He is very genuine person అంటూ ముక్కు చీదుకుంది విజ్జు. జెన్యూన్ అయితే ఇప్పుడు ఆ జార్జ్ని పెళ్లి చేసుకుంటావా ఏంటి? తనతో నార్మల్ వైఫ్ లాగా లైఫ్ తీసుకోగలవా? అయిందోదో అయిపోయింది, నిజం తెలిసింది. జార్జ్తో ఇక ముందులాగే ఫ్రెండ్లీగా ఉండు. నేను నీతో ఎలా ఉంటున్నానో జార్జ్ కూడా నీతో అలా ఉండాలనుకుంటున్నాడు. తనని అలా దూరం పెట్టకు అంది మను. అలా ఎలా కుదురుతుంది మను? తనను ప్రేమించి అతనే నా మనసంతా నింపుకొని ఇప్పుడు అతన్ని దూరం పెట్టడం ఛా, నాకైతే తన మొహం కూడా చూడాలని లేదు అంటూ చేతిని విసుగ్గా టేబుల్ కేసి గట్టిగా కొట్టింది. ఇందులో తన తప్పే ఉంది చెప్పు? నువ్వే నిజం తెలుసుకోకుండా అతని మీద ఆశలు పెట్టుకుని విషయాన్ని ఇక్కడి వరకు తీసుకొచ్చావు. అఫ్కోర్స్ తను నీతో లవ్లో లేకపోవచ్చు, కానీ ఈ 2 డేస్ నుంచి చూస్తున్నాను కదా, అతను నిన్నొక ఫ్రెండ్లా ట్రీట్ చేస్తున్నాడు. అతనికి నీ మీద ప్రేమ లేకపోవచ్చు, బట్ he like you. దేశం కాని దేశంలో ఉంటున్నావు, తను నీకు తోడుగా ఉంటాడు, వదులుకోను అని అతన్ని అని అంది మను. తను చెప్పిన దానికి విజ్జు చిన్నగా హెడ్ నాట్ చేసింది సరే అంటూ. అవును, రాత్రి నువ్వెలా ఇంటికొచ్చావు? అసలు రాత్రి ఆ డిసప్పాయింట్మెంట్లో నీ గురించే గుర్తు రాలేదు నాకు అని మనుని అడిగింది విజ్జు. రాత్రి నేను టాక్సీలో అంటూ రాత్రి జరిగిందంతా రివైండ్ చేసుకున్న మను ఒక్కసారిగా ఏదో గుర్తొచ్చినట్టు విజ్జు భుజాలు గట్టిగా పట్టుకొని, విజ్జు నేను రాత్రి టాక్సీ అనుకుని రోడ్డు మీద ఉన్న కారు ఆపేసి విజ్జు ఇంటి దగ్గర తీసుకెళ్ళమని వచ్చి కారులో కూర్చున్నానే అంది మను. ఏంటి అయోమయంగా చూస్తున్న విజ్జుతో రాత్రి నన్నెవరో ఇంటి దగ్గర డ్రాప్ చేశారంది మను. పోనీలేవే, ఇప్పుడు ఏమైంది, వాళ్ళకు డబ్బులు ఇవ్వలేదు కదా అంది విజ్జు జరిగిన దాన్ని ఈజీగా కొట్టిపారేస్తూ. నీ మెంటల్ అని తల మీద తట్టి, అసలు వాడికి అడ్రస్ కూడా చెప్పకుండా ఇక్కడే ఎలా డ్రాప్ చేశాడు? నాకు గుర్తున్న దాన్ని బట్టి వాడు నన్ను ఎత్తుకొని మరీ ఇంట్లోకి తీసుకొచ్చాడు. ఓ షిట్ అంటూ నోరొత్తుకుంది మను. ఇంకా రాత్రి జరిగింది గుర్తు చేసుకునే లోపే ఇంటి బయట ఉన్న కాలింగ్ బెల్ మోగింది. తన ఆలోచనలను వదిలేసి ఎవరో వచ్చినట్టున్నారనుకుని వచ్చి ఓపెన్ చేసిన విజ్జుకి తన ముందర ఎవరూ కనిపించలేదు. కానీ ఇదివరకట్లా గుమ్మం దగ్గర ఒక ఫ్లవర్ బొకే అయితే కనిపించింది. దాని వంకే కాసేపు వియర్డ్గా చూసి దాన్ని చేతిలోకి తీసుకున్న విజ్జు దానికి అటాచ్ చేసిన లెటర్ ఓపెన్ చేసి అందులో ఉన్న 4 అక్షరం ముక్కలు చదవగానే మను అని అంటూ గట్టిగా అరిచింది. కానీ విజ్జు మాటలు పట్టించుకునే స్థితిలో లేని మను అక్కడే కూర్చొని రాత్రి ఏం జరిగిందో గుర్తు తెచ్చుకుంటూ ఉండగా బొకేతో ఫలంగా వచ్చిన విజ్జు తన ముందు మోకాలపై కూర్చొని మను ఇది చూడు అంటూ బొకేకి అటాచ్ చేసి ఇచ్చిన ఆ లెటర్ తెంపి మను చేతిలో పెట్టింది. Don't stay till midnight, love you bye అని అంటూ ఉన్న అక్షరాలను తడుముతూ జార్జ్ పంపించాడా మళ్ళీ దీన్ని అని విజ్జు కళ్ళలోకి చూసింది. విజ్జు నీ అని అంటూ మను మొహం మీదకి చెయ్యి పెట్టి ఇంత తెలిసిన తర్వాత జార్జ్ ఎందుకు పంపిస్తాడే, అయినా జార్జ్ మిలాన్ వెళ్ళాడంది. మరి ఇంకెవరు పంపించుంటారంది మను. ఒకవేళ నిన్ను నైట్ ఇంటి దగ్గర డ్రాప్ చేసిన అతను ఏమో మను అని అంది విజ్జు భయం భయంగా గోలు కొరుకుతూ. వాట్ అంటూ మను మొహం చిట్లించి ఆ బొకేని అటు ఇటు తడుముతుంటే మను థింక్ వన్స్, నేను ఆల్మోస్ట్ 1 ఇయర్ ఇక్కడే ఉంటున్నాను, అప్పుడు ఎప్పుడూ రాని ఈ బొకే నువ్వు వచ్చినప్పటి నుంచే వస్తున్నాయంటే అంది విజ్జు. ఆ సెంటెన్స్ పూర్తి చేయని విజ్జు వంక చూస్తూ అంటే అని అంది మను. ఒసే ట్యూబ్లైట్ అంటూ మను తలపై మొట్టి అంటే ఆ బొకే నీకోసమే పంపిస్తున్నాడేమో, నీకోసం మీ బావ వచ్చాడేమో ఒకవేళ అని అంది విజ్జు. లేదు, మా బావ వైజాగ్లోనే ఉన్నాడంట, ఇందాకే మా మామయ్య కాల్ చేసినప్పుడు చెప్పాడు. ఫుల్ ఆఫీస్ వర్క్లో బిజీ అంట, తిండి తినే ఖాళీ కూడా ఉండట్లేదంట. అంత బిజీ మనిషి నాకు బొకే పంపించే తీరిక కూడా ఉంటుందా అని అంది మను. పోనీ ఇంకెవరైనా ఏమో, someone not like your unromantic husband, ఇంకెవరో నిన్ను ఫాలో అవుతున్నారేమో మను అంటున్న విజ్జు మాట పూర్తి కాకముందే మను ఆ బొకే కింద పడేసి దాన్ని కాలుతో పూర్తిగా నలిపేసి విజ్జు చేతిలో ఉన్న లెటర్ కూడా ముక్కలు ముక్కలుగా చించిపారేసింది. మను చేసిన పనికి తెల్లబోయి చూస్తున్న విజ్జుతో ఇంతవరకు నా లైఫ్లో జరిగింది చాలు, ఇంకా వేటిని నా లైఫ్లో తీసుకురావాలని అనుకోవట్లేదు అని అంది మను. వైజాగ్లో వేద్ ఆఫీస్లో వేద్ ఆ ఆర్ఎస్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు మనతో ప్రాజెక్ట్ చేయడానికి చాలా డిస్పరేట్గా ఉన్నారు, వాళ్ళకి ఏం చెప్పను అంటూ వచ్చిన భార్గవ్ని వేద్ కనీసం చూడను కూడా చూడకుండా ఓకే చెప్పు, దానికి మళ్ళీ నన్ను అడగాలా అని అన్నాడు. What, okay చెప్పనా అంటూ ఆశ్చర్యంగా వేద్ని చూసి Ved, you are dealing with too many irons, ఇప్పటికీ చేతిలో 6 ప్రాజెక్టులున్నాయి, అందులో రెండైతే ఆల్మోస్ట్ డెడ్ లైన్కి దగ్గరగా ఉన్నాయి, వాటిని ఫినిష్ చేయకుండా మళ్ళీ ఇంకొకటి అంటావేంటి అన్నాడు భార్గవ్. ఆ మాటకి వేద్ తలెత్తి భార్గవ్ని చూసి I know what to do with my company అని సీరియస్గా చెప్పి ఇక్కడ నీ పని నేను చెప్పించేయడమే అన్నాడు. భార్గవ్ అంతే సీరియస్గా వేద్ని చూస్తూ చేతులు కాలాక ఆకులు పట్టుకోవడం కాదు, చేతుల్లోకి వచ్చిన దాన్ని వదులుకోవడం చేతకానితనం అవుతుంది అన్నాడు. ఏంటి అంటూ తలెత్తి భార్గవ్ని ఒక సీరియస్ లుక్ ఇచ్చి ఏమన్నావు అని అంటూ గద్దించాడు అతనిపై. నేనేమన్నాను? నాకంటే నీకే ఎక్కువ క్లారిటీగా తెలుసు, అందుకే ఇలా అరుస్తున్నావు. కానీ వేద్ ఒక్కసారి వద్దు అనుకుంది వెళ్ళిపోయింది, ఎప్పటికీ తిరిగి రాదని తెలిసి కూడా ఇంకొకసారి అదే పిచ్చి పని చేశావు చూడు, నవ్వొస్తోందిరా నిన్ను చూస్తుంటే అని వ్యంగ్యంగా అన్నాడు భార్గవ్. కథ ఇంకా ఉంది. మరి మనుకి ఆ బొకేస్ పంపిస్తుంది ఎవరు? మనుని నైట్ ఇంటి దగ్గర డ్రాప్ చేసింది ఎవరు? నిజంగా వేదే చేస్తున్నాడా? మరి వేద్ చేస్తే వేద్ ఇక్కడ ఇండియాలోనే ఉన్నాడు కదా, మరి మనుకు తెలియకుండా మనుని ఫాలో అవుతున్న ఆ వ్యక్తి ఎవరు? మను వేద్లు నిజంగా విడిపోయారా లేదా మళ్ళీ కలుస్తారా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.